అందరూ స్తోత్రం చెప్పి ప్రభుని స్తుతిద్దాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు మన ప్రార్థన ఆలకించినట్లుగా దేవుని స్తోత్రం చేద్దాం. ప్రభుని స్తుతించుకోవడానికి గొప్ప భాగ్యం ఇచ్చిన యేసయ్యకి స్తోత్రం చేద్దాం. ఈ గొప్ప భాగ్యాన్ని ఇచ్చిన యేసయ్యకి స్తోత్రం చేద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ ప్రార్థనలో ఏకీభవించి ప్రియులారా, మిగతా వాళ్ళంతా మౌనంగా చేసుకుందాము. నేను ఒక్కొక్కరికి అవకాశం ఇస్తాను. మనము కలిసి ప్రియులారా, ఆ, ఈ గంట సమయం ఎంత దాకా వస్తుందో మరి ఆ గంటలో ఎంతమంది చేయగలుగుతారో అంతమందికి అవకాశం ఇస్తాను. ఒక్కొక్కరు పది నిమిషాలు కానీ పదిహేను నిమిషాలు కానీ తీసుకొని ప్రార్థన చేయాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మిగతా వాళ్ళంతా కూడా మౌనంగా ఉండ, మీరు మౌనంగా ప్రార్థన చేసుకోండి. ఒకరు గట్టిగా చేస్తారు. అందరూ ప్రార్థనలు ఏకీభవించండి. ఆ ప్రార్థనలో ప్రార్థన పూర్వకంగా మనం దేవుని కృపలో ముందు కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం. మొట్టమొదట మన మధ్యలో ఉన్నటువంటి ఆ మరి ఇసాక్ గారు, బి ఇసాక్ గారు ప్రార్థన ప్రారంభిస్తారు. అందరూ ప్రార్థన పూర్వకంగా ప్రార్థనలు ఏకీభవించండి.
స్తోత్రం, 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 స్తోత్రం.
గట్టిగా చేయరా? ఎంతసేపు చేయగలుగుతా అంతసేపు. అంత మిగతా కన్నీరు కారుద్దాం ప్లీజ్.
పరిశుద్ధ, పరిశుద్ధ, పరిశుద్ధ యేసయ్యా, నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయనా.
ఒక కన్నీటి ప్రార్థన ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు.
ఆశ్చర్యకరుడైన మా తండ్రి, ఆలోచనకర్త, నిత్యుడు తండ్రి, సమాధానకర్త, జాలిగల మా తండ్రి, ప్రేమగల మా తండ్రి, గొప్ప దేవ, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే మా తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు ఎక్కనైనా వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా నాయనా.
యేసయ్యా, మీ సమస్యలని దేవునితో చెప్పి ప్రార్థన చేసుకోండి.
దయాళుడా, దయగల మా తండ్రి, నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
మీ కుటుంబాల కొరకు, మీ సమస్యల కొరకు, సంఘం కొరకు, సేవకుల కొరకు, రోగుల కొరకు, అందరి కోసం చేయండి.
మాట్లాడే దేవుడు నా తండ్రి, పిలిస్తే పలికే దేవుడు నా తండ్రి నాయనా. అయ్యా, నువ్వు మా పట్ల నాయనా, నాయన మా పట్ల మాట్లాడుతున్నావు నాయనా. అయ్యా, గొప్ప కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేస్తున్న దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ దాసులు ప్రభానైనా నువ్వు ఇచ్చిన ప్రేరేపణ బట్టి నా తండ్రినైనా, అయ్యా నాయనా, ఒక వారం పాటు ఒక గంట ప్రార్థన నాయనా చేయాలని దాసులకి నాయనా నువ్వు ఇచ్చిన సెలవు ఆలోచన బట్టి ప్రభా నాయన దాసులు చెప్పినట్టు ఎందరు.
యేసయ్యా, యేసయ్యా.